Pulivendula Z P T C by elections ఎన్నికల ఫలితాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అయిపోయింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి బీటెక్ రవి భార్య లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు వస్తే పోలైతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి హేమంత్ రెడ్డికి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడం జరిగింది. అంటే వైసీపీకి డిపాజిట్లు కూడా రాలే, డిపాజిట్ కూడా కోల్పోవడం జరిగింది. పులివెందుల జెడ్పీటీసీని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళ నాయకులు, వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ పచ్చ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా బాగా హడావుడి చేస్తున్నారు. ఇదిగో జెడ్పీటీసీ గెలిచేశాం, ఇంకా రాబోయే ఎన్నికల్లో పులివెందుల ఎమ్మెల్యే సీటు కూడా మాదే, మేమే గెలిచేస్తాం, వైసీపీ పని అయిపోయింది, ఇంకేమీ లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అంత ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, వాళ్ళ ఎల్లో మీడియా కానీ, చంద్రబాబు గారు కానీ, అదేవిధంగా లోకేష్ గారు, వీళ్ళంతా కూడా సింగిల్గా వెళ్ళి పోటీ చేయొచ్చు కదా. రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్గా పోటీ చేస్తే ఏమాత్రం వస్తాయో తెలిసిపోతాయి కదా. అంత కాన్ఫిడెంట్ ఉంది కదా మీకు. అంత కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు పులివెందులలో కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్గా వెళ్ళి సింగిల్గా పోటీ చేయండి. ఈతో ఈ ఈ సంఖ్యలో బీజేపీ, ఇంకో సంఖ్యలో జనసేన, మళ్ళీ షర్మిల కాంగ్రెస్ పార్టీతో హాట్లైన్ అవసరమా? అవసరం లేదు కదా మీకు. ఒకవేళ అంత కాన్ఫిడెంట్గా ఉంటే ఇప్పుడు పులివెందులో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు కాన్ఫిడెంట్గా గెలిచాము అనేసి, నిజాయితీగా గెలిచాము అనేసి అనుకుంటే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సింగిల్గా పోటీ చేస్తే మీ సత్తా ఏదో మీరు నిరూపించుకోవచ్చు కదా. మరి ఈ తోకలన్నింటిని కూడా ఎందుకు వెంట పెట్టుకొని తిరగాలి? ఏ పార్టీకైనా సరే రాజకీయాల్లో గెలిపోవటం అనేటివి సహజమే. కానీ వైసీపీ పార్టీకి ఈ ఉప ఎన్నికల్లో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. అసలు ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఎలా వచ్చాయని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. యాక్చువల్గా అయితే అవి కూడా రాకూడదు వైసీపీకి, ఆ రేంజ్లో రిగ్గింగ్ జరిగింది. మరి ఆరు వందల ఎనభై మూడు ఓట్ల వెనుక మతలబేంటి? పులివెందులలో జరిగినటువంటి ఎన్నికలు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆలోచన చేస్తున్నారు. అసలు వైసీపీ వాళ్ళని పోలింగ్ బూత్లోకి అడుగు పెట్టకుండా, పెట్టనివ్వకుండా మొత్తం గుద్దేసుకున్నారు కదా. ఇలాంటి సంఘటనలు గతంలో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో చూసి ఉండరు ఎవరు కూడా. అసలు ఎస్పెషల్ చెప్పాలంటే పులివెందుల వాసులు ఎప్పుడు కూడా ఇలాంటి ఎలక్షన్స్ గతంలో ఎప్పుడు కూడా చూసి ఉండరు. ఎప్పుడో రిగ్గింగ్ అనే మాట విన్నాం. రిగ్గింగ్ అంటే ఏంటి అసలు?
గతంలో కూడా జరిగి ఉంటాయి రిగ్గింగ్లు. కానీ రిగ్గింగ్ అంటే ఏంటి? ఉన్న ఓటర్స్ ఎక్కడో వేరే ప్రాంతాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓట్లు వేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ ఓట్లని వీళ్ళు గుద్దేసుకుంటారు. అది ఎక్కడో మహా అంటే ఒక యాభైయో వంద ఓట్లు గుద్దుకుంటూ ఉంటారు, అంతే. మామూలుగా జరిగేది అదే కదా. ఓటు వేయడానికి రాకుండా ఇతర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు, అలాంటి వారి గురించి తెలుసుకుని ఆ ఓట్లను ఆ ప్రాంతంలో ఏ పార్టీకి అయితే గట్టి పట్టు ఉంటుందో ఆ పార్టీ తరఫున ఓట్లు వేసుకుని రిగ్గింగ్కు పాల్పడేవాళ్ళు. అది రిగ్గింగ్ అంటే. కానీ పులివెందుల జడ్పీటీసీ అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించి జ ఉప ఎన్నికల్లో పూర్తిగా రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ జరిగినటువంటి ఎన్నికగా ఆంధ్రప్రదేశ్లో నివసించే మారుమూల ప్రాంతాల వాళ్ళు కూడా చర్చించుకునే విధంగా ఎన్నికల కమిషన్ వ్యవహరించడం ముమ్మాటికి సిగ్గుసేటు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూశాం కదా అందరూ కూడా. ఆ ప్రెస్ మీట్లో దొంగ ఓట్లు వేసిన వారి వివరాలు ఫోటోలతో సహా వెల్లడించిన ఇంతవరకు ఎన్నికల సంఘం తమకు ఏమీ పట్టనట్లు, ఎన్నికలు ఎంతో గొప్పగా పారదర్శకంగా జరిగినట్లు భావిస్తున్నారంటే రాబోయే రోజుల్లో అధికారంలో ఉన్నవారు ఎన్నికల్లో గెలవడానికి ఎంతటి ఎంతటికైనా సరే తెగిస్తారు అన్నదానికి ఉదాహరణ ఇదే. అసలు ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఎంత బాగా పనిచేసిందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడానికి కారణం కూడా తెలుగుదేశం పార్టీ దయాదాక్షిణ్యాలే కారణం అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఓట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి వేసుకుంటే మరీ చండాలుగా ఉంటుందని చెప్పేసి వైసీపీ పార్టీ మీద కూడా కాస్త కన్ను చూపించి ఈ తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళు వైసీపీకి కూడా ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చేలా అలా గుద్దేశారు. దానికి సంబంధించి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా సెటారికల్గా మాట్లాడాడు. పోనీలే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు కార్యకర్తలు కూడా వైసీపీ మీద అభిమానం చూపించి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు గుద్దేశారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఒకవేళ ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని తన ప్రాంతంలో ఓడించి కక్ష తీసుకోవాలనుకుంటే ఒక వెయ్యో లేక పదిహేను ఓట్లతోనో ఓడించి కక్ష తీసుకోవచ్చు, తీర్చుకోవచ్చు. కానీ డిపాజిట్ కోల్పోయేలా చేసి తెలుగుదేశం పార్టీ మరి తన పరువును తానే తన పరువును తానే తీసుకొని పులివెందులలో తాము ఎలా గెలిచామో వారికి వారే చెప్పుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎన్నికల ఫలితాల మీద ప్రజల మధ్య ఒక తీవ్ర చర్చ కూడా నడుస్తుంది.
చివరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్ని పోలింగ్ బూత్కి పోనివ్వకుండా బయట ప్రాంతాల నుంచి అరువు తెచ్చుకోవటువంటి వారి చేత ఓట్లు వేయించినటువంటి సంఘటనలతో పాటు మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కాస్త వ్యతిరేకంగా ఉండి తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపిన వాళ్ళ మీద కూడా నమ్మకం లేక చివరిలో వైసీపీ పార్టీ పులివెందులలో చేసినటువంటి అభివృద్ధిని చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతితో ఓట్లు వేస్తారేమో అన్న భయంతో వాళ్ళ ఓటర్ స్లిప్పులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు లాక్కొని బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారితో మాత్రమే ఓట్లు కూడా వేయించడం కూడా జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఓట్లు వేయించలేదు. బయటి అంటే వేరే ఇతర నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా గుద్దేశారు, గుద్దించేశారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి న్యూట్రల్ ప్రజల మీద కూడా నమ్మకం లేనంత భయంతో తెలుగుదేశం పార్టీ ఈ ఉప ఎన్నికలను నిర్వహించారన్న విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి ప్రతి ఒక్కరు కూడా. మరి దీన్ని కూడా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఇంకా వాళ్ళ నాయకులు సంకలు గుద్దుకుంటున్నారు, మామూలు కూడా కాదు. అయిపోయింది, ఇంకేం లేదు, వైసీపీ పని అంతా అయిపోయింది. మరి అయిపోయినప్పుడు ఇంతమందితో కలిసి ప్రయాణం చేసిన అవసరం ఏముందో ఒకసారి వాళ్ళే ఇంకా పునరాలోచన చేసుకుంటే చాలా బాగుంటుందేమో.